యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా మత్స్యగిరి కాలనీలో గణేష్ మండపం దగ్గర ఎంపీడీఓ బండి జితేందర్ రెడ్డి, ఝాన్సీ, అనంత ఆచార్యులు, పంతులు నందిని, ఓర్సు అంజయ్య, మంగ, ఓర్సు మనోజ్ రావణి కుటుంబ సభ్యులు పాల్గొని నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మహారాజుకి ప్రత్యేక కుంకుమార్చన మరియు హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు.
సార్, రెడీ అవుతుంది, ఒక 5 మినిట్స్ అండి.
పంతులు గారు.
అని ఇప్పుడు వీడియో తీసుకో.
మోదక హస్త గణపయ్య, మంగళ రూప గణపయ్య, హారతి గైకొను గణపయ్య, ప్రథమ పూజిత గణపయ్య, ప్రణవ స్వరూప గణపయ్య, సతతము నిన్నే గణపయ్య, హారతి గైకొను గణపయ్య, ఆశ్రిత రక్షక గణపయ్య, అభయమొసగు గణపయ్య, శరణం శరణం గణపయ్య, శరణం శరణం గణపయ్య, హారతి గైకొను గణపయ్య. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో నవరాత్రి పూజ సమయములో హారతి గైకొను గణపయ్య. గణేష్ మహారాజ్ కి జై.
ద్వాదశ పట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి. ఒకటి తీసుకోండి, ఎవరైనా ఒకటి ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకొని మంచిగా హోమం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి.
ప్రదక్షిణ.
మూడు మూడు చేయండి అండి, మూడు ప్రదక్షిణాలు చేయండి. అందరు కలిసి
కాలనీవాసుల విజ్ఞప్తి,
నడవాలి.
కాలనీవాసుల విజ్ఞప్తి. అన్నదానం కార్యక్రమము 5 నిమిషాల్లో ప్రారంభమవుతున్నది. కావున అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అయిందండి పూజ అయిపోయింది. ఏమున్నది తీసుకొచ్చి చేసుడేనా? ఇప్పుడే చెప్పినాము తెలుగులో చేసే బ్రహ్మనే నేనే, మీ అందరి చుట్టూ నేనే ఉన్నా. మీరు అందరూ కేవలం ఉన్నారు అంతే, మీ అందరి చుట్టూ నేనే ఉన్నా పెద్ద ఎత్తున.
విజ్ఞప్తి, కాలనీవాసులకు విజ్ఞప్తి. ఇంకా కొద్దిసేపట్లో
భోజనం అయితే ఎవరు వాళ్ళకి పెట్టరు, అందరు
అందరిది నువ్వే తిన్నావు అనుకో,
అందరూ నువ్వు ఒక్కరే తిని అయిపోయిందంటే కష్టం.
అప్పుడు ఆడ ఆడ మాట్లాడాడు ఆడ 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 చెప్పడు.
దానికి మాత్రం ఉండాలి, అది మాత్రాన
అదెట్లా బాగుండదు కదా.
కావాలమ్మా ఆలోచిస్తారు.
మేడం తీసి
ఒక నలుగురు ఐదుగురు పెట్టుర్రి.
చిన్న అటు సైడ్, అటు సైడ్, ఇంకా సైడ్, ఇంకా సైడ్. మేడం వేయండి ఏదన్నా ఒకటి.
సాంబార్ ఇటు పెట్టాలి, ఇటు పెడితే
సాంబార్ ఇటు పెట్టి అన్నం అటు పెట్టి.
సాంబార్ ఇటు పెట్టాలి. సాంబార్ తీసుకో, తీసుకో, ఇటు పెట్టు, ఇటు పెట్టమ్మా, తీసుకో. అటు సైడ్ పెడితే తెల్లని వాడు పెట్టు, ఆడు పెట్టుకుంటారు. గ్లాస్ వేస్తలేదు దాన్ని దేంట్లో వాడేసి.
జరగండి ఒక్క నిమిషం. పెరుగు, సాంబారు, అన్నం. పచ్చడి ఇటు పెట్టి, పచ్చడి ఇటు రావాలి.
వర్తమాన నివేశన్ అమృతం పశ్యంచ హిరణ్యవేన సవితారదేన దేవయాది భువనాయ పశ్యన్ అగ్న్యంతోతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం కద్రుద్రాయ ప్రచోదసే మేజష్ఠమాయ తప్యసే హోచేమ శబ్దకృతే సూర్యగ్రహాయ స్వాహా సూర్యగ్రహాయ ఇదన్న మమ. మనసులో చంద్రాయ నమః అనుకోండి.
ఆప్యాయస్వ సమేతుతే విశ్వతస్వామృష్ట్యం భవావాజస్య సంగతే స్వాహా చంద్రగ్రహాయ మమ. ఆప్యాయస్వ సమేతుతే విశ్వతస్వామృష్ట్యం భవావాజస్య సంగతే స్వాహా చంద్రగ్రహాయ మమ. ఆప్యాయస్వ సమేతుతే విశ్వతస్వామృష్ట్యం భవావాజస్య సంగతే అగ్నిర్మూర్ధాదివ్యాయం అపాగం రేతాగం సజన్వతే సౌనా పృథివీం భవానుక్షర గౌరిమిమా సలిలాని తక్షచేకృతి దివ్యసజేష్పతి అష్టాపది నవపది బభూర్షి సహస్రాక్షర పరమేమన్ చంద్రగ్రహాయ స్వాహ చంద్రగ్రహాయ ఇదన్న మమ.
మనసులో అంగారకాయనం అనుకోండి అందరూ.
అగ్నిర్మూర్ధ్వాదికత్పతి పృథివ్యాయం అపాగం రేతాగం సజన్వతి స్వాహ అంగారకగ్రహాయ మమ. అగ్నిర్మూర్ధాదికత్పతి పృథివ్యాయం అపాగం రేతాగం స్వాహ అంగారకగ్రహాయ మమ. అగ్నిర్మూర్ధాదికత్పతి పృథివ్యాయం అపాగం రేతాగం సజన్వతే సోనా పృథివీం భవాన్ వృక్షరా నివేశనే యస్యా నశ్చర్వ సప్రదాః క్షేత్రస్య పతినా వయం హితేనైవ జయామసి కామశ్వం భూతిజ్ఞాస సోమృడాతీదృశే స్వాహ అంగార్కగ్రహాయ ఇదన్న మమ.
మనసుల బుధాయ నమః అనుకోండి.
అద్వజ్యస్వాగ్నే ప్రయాణమిష్టాపోర్తే సువేదామయం చ పునఃక్రణ్వగ్స్వాపితరన్వాతం శ్రీతేతు వేద బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహాయ మమ. అద్వజ్యస్వాగ్నే ప్రయాణమిష్టాపోర్తే సుశ్రీయేదామయం చ పునఃక్రణ్వగ్స్వ పితరన్వాతం శ్రీత్వేంతు వేద బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహాయ మమ. అద్వజ్యస్వాగ్నే ప్రయాణమిష్టాపోర్తే సుశ్రీయేదామయం చ పునఃక్రణ్వగ్స్వ పితరన్వాతం శ్రీత్వేంతు మేదం యదం కృష్ణర్విచక్రమే చేత నిదతే పదం సమూఢమస్య పాంగురు స్వాహ. బుధగ్రహాయ ఇదన్న మమ.
బృహస్పతాయ నమః అనుకోండి మనసులో.
బృహస్పతి హతియధర్యరాద్యమధ్యపాదీకృతమధ్యనేషు యద్దీర్విశుద్ధ ప్రపదస్మాసుద్రైనం దేశిత్రం బృహస్పతిగ్రహాయ స్వాహ. బృహస్పతిగ్రహాయ ఇదన్న మమ. బృహస్పతి హతియధర్యరాద్యమధ్యపాదీకృతమధ్యనేషు యద్దీర్విశుద్ధ ప్రపదస్మాసుద్రైనం దేశిత్రం బృహస్పతిగ్రహాయ స్వాహ. బృహస్పతిగ్రహాయ ఇదన్న మమ. బృహస్పతి హతియధర్యరాద్యమధ్యపాదే కృతమధ్యనేషు యద్దీర్విశుద్ధ ప్రపదస్మాసుద్రైనం దేశిత్రం ఇంద్రమర్తు యవాశోమం యదాచార్యాతే సుదస్య తవ ప్రణీతి తవ శూరశర్మన్ నామివా వికంత బృహస్పతిగ్రహాయ స్వాహ. బృహస్పతిగ్రహాయ ఇదన్న మమ.
శుక్రాయ నమః అనుకోండి మనసులో.
శుక్రం ధాన్యం ధాన్యదిశరోపయాని చౌరివాసే.